వృద్ధులు, వికలాంగులు, వితంతువుల అభ్యున్నతి లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చారిత్రాత్మకంగా పెంచి పాత బకాయిలతో కలిపి అందజేస్తున్న పెన్షన్లు ప్రతి ఒక్కరికి 1వ తేదీ నాటిని అందజేయాలన్న రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల, కరణం హజరత్ నాయుడు సచివాలయ సిబ్బందితో కలిసి అనారోగ్యం బారిన పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు వారి బెడ్ వద్దకే పెన్షన్లను అందజేశారు. నగరంలోని జిల్లా ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి క్యాన్సర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారి వద్దకు వెళ్లి 7,000 రూపాయల పెన్షన్ నగదును అందజేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్లచే పంపిణీ చేసిన విధానం కంటే మరింత మెరుగ్గా ప్రస్తుతం పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు.
ఇప్పుడు కూడా అదే విధంగా
వచ్చి అదే వికలాంగుల పెన్షన్ 3,000ని 6,000 చేశారు. అదిగో ఈ 6,000 మీ చేతికి ఇచ్చిపోదామని వచ్చేవాడికి సంతోషమా? ఎప్పటికీ గుర్తుపెట్టుకో ఉండాలి. గుర్తుపెట్టుకుంటారా? ఇక్కడ స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారిని 33వ డివిజన్లో పెన్షన్ పండుగ కార్యక్రమాన్ని ఉదయం 6 కల్లా స్టార్ట్ చేయడం జరిగింది. 6 కల్లా స్టార్ట్ చేసి దాదాపు వెంగళరావు నగర్ A, B, C బ్లాకులు మరియు నేతాజీ నగర్ 6, 7, 8 వీధులు మొత్తం డౌన్ మొత్తం కూడా అందరూ కూడా ఆ పెన్షన్దారులు ఇళ్లకే పోయి మా పార్టీ నాయకులు మరియు సచివాలయం సెక్రటరీలను తీసుకొని పోయి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఇళ్ళ కాడికే వద్దకే వెళ్ళి అందరూ దాదాపు 100కు 100% దాదాపు 95% కంప్లీట్ చేయటం ఈరోజు ఒక్కరోజు. ఇప్పుడు దాదాపు ఒక 5 గంటల లోపలే దాదాపు 95% పూర్తి చేయటం జరిగింది. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏమేమి చేయబోతాడో చెప్పిన వెంటనే దాన్ని పెన్షన్ పెంపుదల చేయటం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయటం కూడా జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క డిఎస్సి సంతకం కూడా పెట్టడం జరిగింది. ఏదైతే చెప్పాడో ఆఖరికి లోటు బడ్జెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికి కూడా సమానంగా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండు సమానంగా ఆ రోజు చెప్పాను అని చేయాలనే భావనతో ఈరోజు పెన్షన్ పెంపని చాలా మేము అందరి ఇళ్ళకు కూడా వెళ్ళాము. వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతువులు కానీ, వికలాంగుల పెన్షన్ కానీ చాలా వాళ్ళు వితంతువుల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు వాళ్ళ ఇంటికే వెళ్ళి 7,000 రూపాయలు ఇస్తుంటే చాలా ఆనందంగా, అయ్యా మాకు చెప్పిన వెంటనే మాకు ఇళ్ళకు కూడా తెచ్చిచ్చిందని చాలా ఆనందంగా ఉంది. మేము ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే కొనసాగిస్తామని, అలాగే రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి సీతారెడ్డి గారు కూడా ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటారు. ఆయన్ని దాదాపు 35,000 పైచీలిక మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. మేమందరం కూడా సీతారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్క ఇంటికి వెళితే కూడా వాళ్ళు చాలా ఆప్యాయతగా అనురాగంగా పిలిచి బాగా పలకరించడం కూడా జరుగుతుంది.
ఈ రోజున ఇక్కడికి
దాదాపు అదేవిధంగా ఇక దాంట్లో ఆ పెన్షన్లో పంపిణీలో కార్యక్రమంలో భాగంగా ఇందాకనే కూడా క్యాన్సర్ హాస్పిటల్లో ఒక పేషెంట్ పెన్షన్ తీసుకోకుండా అక్కడ ఉన్న దానివల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి గ్రహించి వాళ్ళకి అక్కడికే వెళ్ళి ఆ పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగా ఈరోజు మళ్ళీ పెద్ద హాస్పిటల్కి కూడా వచ్చి ఇక్కడ ఒక అతను కంటి ఆపరేషన్ చేసుకుంటే అతనికి కూడా పెన్షన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మాకు కూడా మా పార్టీ 33వ డివిజన్లో ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జీలు అయితే, బూత్ కన్వీనర్లు అయితే, కస్టడీ ఇన్ఛార్జీలు అయితేమి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా అద్భుతంగా మా 33వ డివిజన్లో కష్టపడి మా సెక్రటరీతో ఉండి తోడుండి వాళ్ళతో హ్యాపీగా సంతోషంగా ఎంత అద్భుతంగా పంచారంటే ఈరోజు కష్టం మాతో పాటు వాళ్ళందరికీ కూడా మా ఒక్కరి కష్టమే కాదు, మా అందరి పార్టీ నాయకులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇదే విధంగా 33వ డివిజన్లో ఏ కార్యక్రమం ఉన్నా అందరం కూడా ఇదే విధంగా కష్టపడుతూ ముందుకు పోతామని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే పెన్షన్ అనేది చాలా అద్భుతం. ఈరోజు అది ఇవ్వటం అనేది కూడా మా చేతులు గుండా ఇస్తే వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే, గతంలో చెప్పేవాళ్ళు గతం 2 నెలలు ఎలక్షన్ ముందు 2 నెలలు సచివాలయ ఎంప్లాయీస్తో పెన్షన్లు పంపిణీ చేయమంటే ఆర్డర్ ఇస్తే ఆదేశాలు ఇస్తే సచివాలయ ఎంప్లాయీస్ చేత పంచిన పాపాను కూడా బాగాలేదు. ఎందుకంటే వాళ్ళకి బ్యాంకులు తరపున వేసి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు, ఆడే కూర్చొని పెట్టి. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, సచివాలయం ఎంప్లాయీస్ ఈరోజు పెన్షన్ని అదేవిధంగా 100కి 100% చాలా ఏరియాల్లో కూడా 100కి 100% సచివాలయం ఎంప్లాయీస్తో 100% పూర్తి అయిన పరిస్థితి వచ్చింది. గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు, ఈయన ఎలా జరిగింది ఇది అంటే మీ పనిలో లోపం, అంటే పని చేయాలని జనంలో మీకు ఎప్పుడూ లేదు కాబట్టి జనాలు కూడా ప్రత్యేక బాగా బుద్ధి చెప్పుకున్నారు మీకు జనాల్లో కూడా. అందుకే దాంట్లో భాగమే ఈరోజు ఆ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం సచివాలయం ఎంప్లాయీస్ చేత 100% పెన్షన్ జరిగింది. మీరు గతంలో చేయలేకపోయారు, ఈరోజు చేసి చూపిస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు 33వ డివిజన్లో మేము కూడా చేసుకుంటూ మా అందరూ పార్టీ నాయకులందరినీ కూడా కలిసికట్టుగా మేము పనిచేసుకుంటూ ముందుకు పోతామని.